అందరికీ నమస్కారం. తృష్ణాం ఛింది భజ క్షమాం జహి మదం పాపే రతిం మా కృథాః సత్యం బ్రూహ్యనుయాహి సాధు పదవీం సేవస్య విద్వజ్జనం మాన్యాన్ మానయ విద్విషోప్యనునయ ప్రఖ్యాపయ ప్రశ్రయం కీర్తిం పాలయ దుఃఖితే కురు దయామేతత్ సతాం చేష్టితం. అంటే మనిషికి ఆశ అనేది ఉండకూడదు. మనిషికి ఎప్పుడైనా సరే దురాశ కలిగింది అంటే దాన్ని ఖడ్గంతో నరికివేయాలి. అలాగే మనిషి ఎప్పుడూ కూడా ఓర్పు సహనం కలిగి ఉండాలన్నమాట. అదే విధంగా మనిషి మదాన్ని మట్టు పెట్టాలి. మదం అంటే అరిషడ్ వర్గాలు ఇలా ఉంటాయి కదా, వాటి అన్నిటినీ కూడా మట్టు పెట్టి ఉండాలి. అదే విధంగా మనిషి ఎప్పుడు కూడా ఉమ్, చెడు పనులు, పాపకార్యాలు వీటి మీద ప్రీతి చూపించకూడదు. అంటే ఎప్పుడు కూడా చెడ్డ పనుల మీద మనిషికి ఇష్టం అనేది కలగకూడదు. అలాగే ఎప్పుడూ కూడా సత్యాన్నే పలుకుతూ ఉండాలి. అది ఎలాంటి పరిస్థితి వచ్చినా సరే సత్యాన్ని వేడవకూడదు, ఎప్పుడు సత్యాన్నే పలుకుతూ ఉండాలి. అలాగే సాధు మార్గంలో, అలా అంటే పెద్దలు నేర్పిన మార్గంలో, పెద్దలు ఏదైతే మనకు దారి చూపిస్తారో అదే మార్గాన్ని అనుసరిస్తూ మనిషి అనేవాడు నడుచుకుంటూ ఉండాలి. అలాగే పండితులను ఎప్పుడూ కూడా సేవిస్తూ ఉండాలి. ఎక్కడైనా పండితులు కనిపిస్తే వాళ్ళకి వాళ్ళకి నమస్కారం చేయడం ఇలాంటివి చేస్తూ ఉండాలి. అలాగే పూజ్యులను పూజించాలి. అంటే కొంచెం పూజింపదగిన వాళ్ళు, గౌరవప్రదమైన స్థాయిలో ఉన్న వాళ్ళని ఎప్పుడు కూడా మనం పూజిస్తూ ఉండాలి. అలాగే పగవాళ్లను కూడా ఎప్పుడు కూడా ఆదరిస్తూ ఉండాలి. అంటే వారు మనకి చెడును తలపెట్టినా కూడా మనం వారి మంచి కోసమే చూస్తూ వారిని ఎప్పుడు మనం ఆదరిస్తూనే ఉండాలి. అలాగే మనిషి ఎప్పుడు కూడా వినయాన్ని ప్రదర్శించాలి. వారు ఎంత ఎత్తుకు ఎదిగినా గర్వం, అహంకారం లాంటివి లేకుండా వినయంగా ఉంటూ ఉండాలి. అలాగే వారికి ఉన్న కీర్తిని వారు కాపాడుకోవాలి. అంటే ఇప్పుడు కీర్తి ప్రతిష్టలు వచ్చాయి కదా అని ఇంకో చెడ్డ పని చేసి ఆ కీర్తిని పోగొట్టుకునేలా కాకుండా ఎప్పుడూ వారికి ఉన్న కీర్తిని వారు కాపాడుకుంటూ ఉండాలి. అలాగే దుఃఖంగా ఎప్పుడు ఏమీ లేని దీనుల పట్ల దయ చూపిస్తూ ఉండాలి. ఆకలితో ఎవరైనా ఉంటే అన్నం పెట్టడం, వారిని కొంచెం జాలిగా చూడడం ఇలాంటివి ఉండాలన్నమాట. ఈ ప ఈ చెప్పబడిన లక్షణాలన్నీ కూడా ఆ సత్పురుషుల లక్షణాలు. ఇది ఈ శ్లోకం యొక్క భావం.